చాలా సింపుల్. నేను ఎగ్జాంపుల్గా జీ మేజర్ స్కేల్ తీసుకుంటున్నా. మొదట మీకు మీరు ఒకటేసారి స్పీడ్గా కాకుండా స్లోగా ప్రాక్టీస్ చేయండి, అదే స్పీడ్ అవుతుంది. Hello everyone, this is Alok Kumar and welcome to the channel. మనం స్కేల్స్ని octaves యూజ్ చేసుకొని melody ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. నేను ఎగ్జాంపుల్గా జీ మేజర్ స్కేల్ తీసుకుంటున్నా. సో octaves G major scale కాబట్టి కీ నోటే ఫస్ట్ ఆక్టివ్ తీసుకుంటాం మనం, అంటే జీ. దాని తర్వాత సిక్స్త్ నోట్, దాని relative minor note one two three four five six E వస్తుంది, ఈ. దాని తర్వాత ఫోర్త్ నోట్ సి వస్తుంది, దాని తర్వాత ఫిఫ్త్ డి. చూడండి, G E C D, first sixth fourth fifth. So ఇప్పుడు చూడండి, నేను మెలోడీస్ ప్లే చేస్తూ మధ్య మధ్యలో octaves చేస్తుంటా. చాలా సింపుల్. మొదట మీకు మీరు ఒకటేసారి స్పీడ్గా కాకుండా స్లోగా ప్రాక్టీస్ చేయండి, అంటే అదే స్పీడ్ అవుతుంది. మీరు ఒక ఫ్రేజ్ని క్రియేట్ చేసుకోండి, ఫ్రేజ్ని క్రియేట్ చేసుకుని దాంతో ప్రాక్టీస్ చేయండి octaves. సో మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన అన్ని నచ్చిన ఫ్రేజెస్ క్రియేట్ చేసుకుని ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
బేసిక్స్ నుంచి అడ్వాన్స్ దాకా మీకు ఇంకేమైనా టాపిక్స్ కవర్ చేయాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. Thanks for watching. Bye.